Janasena అధినేత పవన్ కళ్యాణ్ పై వైసీపీ పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థి వంగా గీత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో 2024 ఎన్నికలలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. 2014లో తెలుగుదేశం, జనసేన, bjp కూటమి అధికారంలోకి రావడం జరిగింది. ఆ తర్వాత 2019లో ycp అధికారంలోకి వచ్చింది. 2019లో జనసేన వామపక్షాలతో కలిసి పోటీ చేయడం జరిగింది. bjp, tdp పార్టీలు ఒంటరిగా పోటీ చేశాయి. అయితే ఇప్పుడు మళ్ళీ 2014లో మాదిరిగా మూడు పార్టీలు కూటమిగా ఏర్పడడంతో ఏపీలో సరికొత్త రాజకీయ వాతావరణం నెలకొంది. ఇదిలా ఉంటే 2019 ఎన్నికలలో పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేసి ఓటమి పాలయ్యారు. భీమవరం, గాజువాక నియోజకవర్గం నుండి బరిలోకి దిగి ఓడిపోయారు. ఈసారి పిఠాపురం నియోజకవర్గం నుండి పోటీ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి పిఠాపురం ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాలని పవన్ భావిస్తున్నారు. ఇక ఇదే పిఠాపురం నియోజకవర్గం నుండి ycp తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి వంగా గీత మంగళవారం జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా పవన్పై గెలిచి తీరుతానని పేర్కొన్నారు. పవన్ కాపు అయితే తాను కూడా కాపు ఆడపడుచునేనని అన్నారు. కుల ప్రాతిపదికన రాజకీయాలు చేయకూడదని, ప్రతి వర్గాన్ని అభివృద్ధి చేయాలనేదే లెక్కగా ఉండాలని, ఆ లెక్క ysrcp దగ్గర తగినంత ఉందని చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరే రాష్ట్రంలో అన్ని వర్గాలకు న్యాయం చేయగలరు, రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకుపోగలరని వంగా గీత అభివర్ణించారు. కాపులంతా 100% నాకు సహకారం అందిస్తారు. నియోజకవర్గంలో అన్ని వర్గాల నుంచి కూడా నాకు మద్దతు లభిస్తుందని వంగా గీత స్పష్టం చేశారు.